అంగులీమాల కథ, హంతకుని నుండి సన్యాసి. అంగులిమాలుడి కథ చాలా ఉత్కంఠభరితమైనది. సీరియల్ కిల్లర్ నుండి బౌద్ధ సన్యాసిగా మారిన ఈ మార్పు మన హృదయాలను కదిలిస్తుంది. అంగులిమాలుడు మొదటిసారి ఉద్రేకంగా ప్రవర్తించినప్పుడు ప్రజలు భయపడ్డారు. అతని పేరు మాత్రమే వినిపించినా అందరూ చిత్తు చెరిగిపోయేవారు. ఒక వెయ్యి మంది ప్రాణాలు తీసి ఒక్కో బలి కోసం ఒక్కో వేలిని తీస్తాడు. అతని అలౌకిక శక్తులకు కూడా ప్రజలు భయపడేవారు. అయితే విషాదమయం, అతని తల్లి కూడా అతనిని ఆపడం కోసం వణికిపోయింది. కాని ఆమె ప్రేమ మాత్రం తగ్గలేదు. ఒకరోజు బుద్ధుడు అంగులిమాలుడిని కలుసుకున్నారు. ఆయన నిశ్శబ్దంగా ప్రేమతో అంగులిమాలుడితో మాట్లాడారు. బుద్ధుని మాటలు అంగులిమాలుడి హృదయాన్ని కదిలించాయి. ఆ క్షణంలోనే అతనికి మార్పు వచ్చింది. ఆ తరువాత అంగులిమాలుడు తన పాపాలను పశ్చాత్తాపంగా పరిహరించాలని నిర్ణయించుకున్నాడు. బుద్ధుని ఆశ్రయం తీసుకున్నాడు. బౌద్ధ సన్యాసిగా మారిన అంగులిమాలుడు తన గతాన్ని పూర్తిగా మరిచిపోయాడు. అతని జీవితం ధర్మం, సత్యం మరియు శాంతితో నిండింది. అతను ప్రజలకు తన గతపు పాపాలను అంగీకరించాడు. ఆత్మశుద్ధి కోసం కష్టపడ్డాడు. అంగులిమాలుడి మార్పు ప్రజలను ఆశ్చర్యపరిచింది. అతను ఇప్పుడు ప్రజలను రక్షించడానికి తన జీవితాన్ని అంకితం చేశాడు. అతని మార్గదర్శనం ప్రజలకు మార్గం చూపింది. అంగులిమాలుడి కథ ప్రతి ఒక్కరికీ మార్గం చూపిస్తూనే ఉంది. ఈ కథ మనకు తెలియజేస్తుంది, ప్రతి ఒక్కరికీ మార్పు చేసే శక్తి ఉంది. మనం సన్మార్గం పట్టినప్పుడు జీవితంలో ఏదైనా సాధ్యమే.